అండి, నా పేరు సాగని సత్యనారాయణ. నేను అల్లూరి జిల్లా నిరుద్యోగ సంఘానికి కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగాలు అనేది ఎంతవరకు కోల్పోతున్నామో మనకి ఇప్పుడు దాకా మీకు తెలియంది కాదు. లాస్ట్ ఇయర్ చూసుకుంటే మెగా డిఎస్సిలో కానీ, మెడికల్ పోస్టులో కానీ, ఇతర ఇతర పోస్టులో మనం ఎంతవరకు కోల్పోయామన్నది మీకు అందరికీ తెలిసిందే. ఇలా మనం చూస్తున్నట్లయితే మన నిరుద్యోగులే కాదు, మనతో పాటు మన భవిష్యత్ తరాలు కూడా మనం ఎంతో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కావున మనం ఇప్పుడే మన నిరుద్యోగుల నుండి మనం మేల్కొంటే భవిష్యత్తులో వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మన అంటూ రిజర్వేషన్ వస్తుందని మనం భావిస్తున్నామండి. వీలంత వరకు మన నిరుద్యోగుల నుండి వీలంత వ్యతిరేకత వచ్చినట్లయితే గవర్నమెంట్ కూడా స్పందించి మనకు వీలంత వరకు మనకు రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వీలంత తొందరగా మనం గవర్నమెంట్కి ప్రెజర్ చేసే ప్రయత్నం అయితే చేయాలి. దాన్ని ఉద్దేశించి 20వ తారీఖున అనగా మంగళవారం ఉదయం 11 గంటలకు పాడేరులోని మన గిరిజన సంఘ నాయకులతో మనం మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. దానికి 11 మండలాలు ఉన్న నిరుద్యోగులు, అలానే డిఎస్సి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం 2026 మెగా డిఎస్సిలో మన ఉద్యోగాలు మనకు కేటాయించినట్లయితే మనం చేయాల్సిన ఉద్యోగాలు అనేది ఎవరో కింద వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఉంది. అలాంటిది మన ఉద్యోగాలు ఎవడో తీసుకుపోతుంటే మనం ప్రశ్నించకుండా, మనం వ్యతిరేకించకుండా ఉంటే అది మనకే అన్యాయం, మనకు మనమే అన్యాయం చేసుకున్నట్టు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మేలుకొని ప్రతి నిరుద్యోగి కూడా ఆ రోజు మీటింగ్లో హాజరయ్యి వీలంత వరకు మనం భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.